తిరుమల శనివారాలు ప్రారంభం. పురటాసి మాసం అంటే ఏమిటి? చాలా శక్తివంతమైన ఘడియలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెలలోనే వెంకటేశ్వరుడు భూమిపై తన దివ్య ఉనికిని చాటాడని మరియు పురతస్సి నెలలో వైకుంఠనాథుడికి తిరిగి వచ్చాడని ప్రసిద్ధి నమ్మకం. పురతస్సి నెలలో శనిదేవుడు తన శక్తులను కోల్పోతాడని మరియు అందువల్ల ఎటువంటి ఇబ్బందిని సృష్టించలేడని ఒక పురాణం కూడా ఉంది. నారదుడు వైకుంఠానికి బయలుదేరిన తరువాత ప్రజలు శ్రీ వెంకటేశ్వరుని ఎలా పూజించాలో తెలుసుకోవాలనుకున్నాడు. పురతస్సి మాసంలోని శనివారాల్లో ఉపవాసం ఉండి తన్ను ప్రార్థించే భక్తులను తాను ఆశీర్వదిస్తానని మరియు పురతస్సి మాసంలో శని వల్ల కలిగే కష్టాలను కూడా తొలగిస్తానని భగవంతుడు నారదుడికి సలహా ఇచ్చాడు. శనివారాలు శనిదేవుని దుష్ట ప్రభావాల నుండి విముక్తి పొందాయి కాబట్టి ఈ రోజున ఆయన్ను ప్రసన్నం చేసుకోవడం సులభం. పురతసి మాసంలో శనిదేవుడు తన శక్తులను కోల్పోతాడని మరియు అందువల్ల బాలాజీకి అంకితం చేయబడిన ప్రార్థనను ఆయన అడ్డురాడని కూడా నమ్ముతారు. అందువల్ల ఈ నెలలో శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు పొందడం సులభం. పురతసి మాసంలో ప్రతి శనివారం విష్ణు భక్తులు తిరుపతిని సందర్శిస్తారు. ప్రయాణించలేని వారికి బియ్యపిండి దీపం ద్వారా ఆయన విష్ణువు భక్తులకు ప్రత్యక్షమవుతాడు. అందుకే ఆ ఆచారాన్ని శనివారాల్లో పాటిస్తున్నారు. తెలుగులో పురటాసి మాసం అంటే తమిళ క్యాలెండర్లో ఒక పవిత్రమైన మాసం. ఇది సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ మాసాల్లో వస్తుంది మరియు శ్రావణ మాసం వలె పవిత్రమైనది. ఈ మాసంలో ముఖ్యంగా శనివారాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఈ శనివారాల్లో సంపదకు అధిపతి అయిన విష్ణువుకు ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది మరియు శని నుండి వచ్చే ప్రతికూల ప్రభావాలను తగ్గించడంలో ఆయన ప్రత్యేకించి ప్రభావవంతంగా ఉంటాడు. ఈ నెలలో శనిదేవుడికి నెయ్యి దీపం లేదా ఎల్లు దీపం అర్పిస్తారు. ఈ నెలలో ఉపవాసం, ప్రార్థన మరియు త్యాగం చేసిన మిగతా అన్ని నెలల కంటే ఎక్కువ ఫలాలను పొందుతారు. అలాగే బియ్యం పిండి మరియు ఆవు నెయ్యి మిశ్రమం ద్వారా వెలువడే కార్బన్ ఒకటి ఒకరి ఇంటి నుండి అన్ని చెడు కిరణాలు మరియు ప్రతికూల ప్రకంపనలను తొలగిస్తుందని చెబుతారు. అది కూడా వెలిగించిన దూది నానబెట్టడం అయి ఆరిపోయినప్పుడు భగవంతుని నామాన్ని బిగ్గరగా పఠించినప్పుడు దానిని సద్వినియోగం చేసుకోవడానికి భక్తులు భగవంతుని నామాన్ని చాలాసార్లు పఠించేవారు. గోవింద గోవింద గోవింద. ఖచ్చితంగా సువాసన, ఆలయం లాంటి వాతావరణం మరియు దైవిక పారాయణాలు మరియు భక్తి ఇవన్నీ ఒకరిని ఉల్లాసంగా మరియు సంతోషంగా ఉంచుతాయి. ఈ ఉపవాసం అంటే మాంసం తినడం, ధూమపానం, మద్యం సేవించడం మొదలైన వాటికి దూరంగా ఉండటం.
ఈ సంవత్సరం పురతసి నెల సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ పదిహేను వరకు ఉంటుంది. దీన్ని ఎలా జరుపుకుంటారు అంటే, ఈ పండుగను దక్షిణ భారతదేశంలో ఎక్కువగా జరుపుకుంటారు. తిరుమల కొండ దిగువన ఉన్న తిరుపతిలో ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. వెంకటేశ్వరుడిని మేల్కొలిపే పవిత్ర సంస్కృత శ్లోకాలతో ప్రజలు ఉదయాన్నే నిద్రలేస్తారు. తర్వాత ప్రజలు తలస్నానం చేసి ఇళ్లను శుభ్రం చేసుకొని వెంకటేశ్వరుడికి సమర్పించడానికి ప్రత్యేక వంటకాలు వండడం ప్రారంభిస్తారు. వెంకటేశ్వర స్వామిని ప్రత్యేక ఫోల్డర్లు క్రిస్తానియం, మల్లె, మందారం, లిల్లీ, తామర, మర్రి చెట్టు మరియు మరెన్నో ఉన్నాయి. ఆకులు, తులసిమాల ఆకు, మామిడి ఆకు, మామిడి ఆకులు, పండ్లు, అరటి, ఫైన్, యాపిల్, ద్రాక్ష కాయలు, బొప్పాయిలు, గుండ్రని పప్పులు మరెన్నో డబ్బు మరియు తిరునామం, నామకొమ్ము మరియు సిరిసున్నంతో తిలకం, వంటలలో అనేక రకాల లడ్డు, వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన తీపి బెల్లం పొంగలి, బెల్లం పొంగలి, మిరియాల పొంగలి, పంచామృతం, వడ, పాయసం, పులిహోర, దోసకాయ, దోసకాయ పిండి, బియ్యం పిండి, సుగీలు, ముద్దపప్పు, సాంబారు, రసం, పెరుగు, నెయ్యి, అన్నం. పూజా సమయంలో మొదటి దీపం వెలిగించి తరువాత వరుసగా నైవేద్యం, అగరబత్తి, సాంబ్రాణి, కొబ్బరి హారతి సమర్పిస్తారు. వెంకటేశ్వర స్వామి మరియు ఆయన భార్యలు శ్రీదేవి మరియు భూదేవులకు మూడు అరటి ఆకులపై నైవేద్యం సమర్పిస్తారు. ఇంట్లో అందరూ తిరునామం ఉంచుకుంటారు. హారతి సమయంలో ఇంట్లో అందరూ బిక్కరగా స్వామివారి గోవిందనామాలను పఠిస్తారు. ఈ నెలలో చాలా కుటుంబాలు వేం పొంగల్, నెయ్యి బియ్యం, పులిహోర, చింతపండు బియ్యం, దద్దోజనం, వడలు, వేయించిన పట్టీలు వంటి ప్రత్యేక ఆహారాలను వండుతారు. వీటిని స్వామికి చాలా ఇష్టమని చెబుతారు. మరియు ఈ నెలలోని ఏ శనివారం లేదా అన్ని శనివారాల్లోనైనా స్వామికి భక్తి మరియు అంకిత భావానికి గుర్తుగా అరటి ఆకుపై నైవేద్యం పెడతారు. దీన్ని నారాయణ భక్తులు చాలా పవిత్రమైన మాసంగా భావిస్తారు మరియు అందువల్ల దీన్ని చాలా క్రమంతో పాటిస్తారు. పురటాసి మాసం. పురటాసి మాసం ఈ నెల పదిహేడవ తేదీ ప్రారంభమవుతుంది. ఈ నెల ఇరవై ఒకటిన మొదటి శనివారం, ఈ నెల ఇరవై ఎనిమిదిన రెండవ శనివారం, అక్టోబర్ ఐదున మూడవ శనివారం, అక్టోబర్ పన్నెండున నాలుగవ శనివారం నిర్వహిస్తారు. అక్టోబర్ పదిహేనవ తేదీతో పురటాసి మాసం ముగుస్తుంది. ఈ మాసంలోనే తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అక్టోబర్ నాలుగు నుండి పన్నెండవ తేదీ వరకు ఘనంగా బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. ఈ మాసంలోని శనివారాలను తిరుమల శనివారాలు లేదా పురటసి శని అని కూడా అంటారు. ఈ రోజుల్లో భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుకోవడానికి ఇష్టపడతారు. పురటాసి మాసం మరియు ముఖ్యంగా శనివారాలు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందడానికి మరియు సంపద శ్రేయస్సు కోసం చేసే భక్తికి ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట మనం క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందు ఉంటాయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మన కొంతమందికి రీచ్ అవుతుంది.